అది నేను ఇప్పుడు ఏమన్నానంటే మీ అందరికి ఇంటి స్థలాలు చూడమన్నాను. ఎంతమంది ఉంటారు మీరంతా? ఆ? ఎక్కడ చూస్తారు? కీలగారం లేఅవుట్. అది మంచి లేఅవుట్ కదా, అక్కడ ఇవ్వచ్చు కదా వీళ్ళందరికీ. వీళ్ళందరికీ మళ్ళీ ఏంటంటే ఒక చోట కాకుండా అందరికి ఒక చోట ఇవ్వండి. కలిపి ఉంటారు, అందరికి ఒక చోట ఇస్తాను. గత 2-3 రోజులు ఇబ్బంది పడ్డారు కాబట్టి కుటుంబానికి ఒక 3000 గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వమన్నారు. అర్థమైందా? కుటుంబానికి 3000 ఇవ్వమన్నారు. అదేవిధంగా మీకు సరుకులు అవన్నీ కూడా అన్నం ఒక 25 కేజీలు కూరగాయలు అవన్నీ కూడా ఇవ్వమన్నారు. అవన్నీ మీరు ఇస్తాం, తీసుకోండి. ఓకేనా? ఈ వర్షం పడ్డప్పుడల్లా మీరు ఇక్కడ ఇబ్బంది కదా, ఇంటి స్థలం చూస్తా అక్కడికి వెళ్ళి అందరికి ఒకే చోట ఇస్తాను. అక్కడ.